నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. శ్రీరామనవమి శ్రీ సీతారామ కళ్యాణాన్ని పురస్కరించుకుని ఖమ్మం ఖానాపురం హవేలీ బాలాజీ నగర్లోని సీతారామాంజనేయ స్వామి వారి దేవాలయం ప్రాంగణంలో పదహారు రోజుల పండుగ వేడుకను నిర్వహించారు. సీతా అమ్మవారికి సహస్ర కుంకుమార్చన నిర్వహించారు. అనంతరం మహిళా భక్తులకు అమ్మవారి కుంకుమ, గాజులు, ప్రసాదాన్ని అందజేశారు. అన్నం పరబ్రహ్మ స్వరూపమని, సాయినాథునికి అన్నదానం చేయడం అంటే ఎంతో ఇష్టమని అర్చకులు ముడుంబై కృష్ణమాచార్యులు అన్నారు. గురువారాన్ని పురస్కరించుకుని సాయినాథునికి ప్రత్యేక పూజలు, అన్నప్రసాద వితరణ చేశారు. ఆలయ కార్యవర్గం అధ్యక్షులు ఎల్లంపల్లి హనుమంతరావు, గౌరవ అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు నేతృత్వంలో ఆలయ పూజారి ముడుంబై మురళీ కృష్ణమాచార్యుల ఆధ్వర్యంలో సాయినాథుడికి ప్రత్యేక పూజలు, మంగళహారతి సమర్పించారు. అనంతరం స్వామివార్లకు మంగళహారతి, భక్తులకు తీర్థప్రసాద వినియోగం నిర్వహించారు. కార్యక్రమాన్ని కార్యవర్గం గౌరవ అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు కోయ శ్రీనివాసరావు, బొందిలి నాగేందర్ సింగ్, కార్యదర్శి కోలేటి రాధాకృష్ణ, కోశాధికారి గద్దె వెంకయ్య, తమ్మినేని పాపారావు, తిప్పారెడ్డి పుష్పలతారెడ్డి, లింగ జ్యోతి, రాచర్ల సుహాసిని, నామేపల్లి మోహన్ రావు, బిల్లగిరి వెంకటేశ్వర్లు, కొండపర్తి వెంకటేశ్వర్లు, వాసిరెడ్డి సుబ్బారావు, తమ్మినేని వెంకటేశ్వర్లు, పల్లెబోయిన భారతీ చంద్రయ్య, పుల్లకన్నం ప్రమోద్ కుమార్ తదితరులు పర్యవేక్షించారు.
పురం హవేలీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు పదహారు ప పదహారు రోజుల పండుగ జరుపుకుంటున్నామండి. ఆడవాళ్ళం అందరం కలిసి కుంకుమార్చన చేసి సీతామహాలక్ష్మి కుంకుమార్చన చేశాము. అదేవిధంగా ప్రతి గురువారం కూడా అన్నదానం ఉంటుంది సాయిబాబా మధ్యాహ్న హారతి అనంతరము. కాబట్టి భక్తులందరూ పాల్గొని ఈ సీతారామాంజనేయ స్వామిని ఇంకా ముందు అభివృద్ధిలో తేవాలని అందరం కోరుకుంటున్నాము. ప్రజలందరూ కూడా ప్రతి గురువారము ప్రతి పూజలకు రావాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
బాలాజీ నగర్ ఖానాపురంలో ఉన్న సీతారామాంజనేయ స్వామి వారి గుడిలో ఈరోజు పదహారు రోజుల పండుగ సందర్భంగా సీతామాతకి కుంకుమార్చన చేశాము. అందరి అందరు మహిళలందరూ కలిసి కుంకుమార్చన చేశాము. ఈరోజు సాయిబాబా వారికి అన్నదాన కార్యక్రమం ఉన్నది. అందరు భక్తులందరూ వచ్చేసి అన్నదాన కార్యక్రమానికి విచ్చేయవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్.
శ్రీరామనవమి సందర్భంగా ఈ రోజుకి పదహారు రోజుల సందర్భంగా మన సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో సీతా అమ్మవారికి సహస్ర కుంకుమార్చన పూజా కార్యక్రమం అయింది. ఈ సందర్భంగా మహిళలకి అమ్మవారి దగ్గర చేసిన కుంకుమ, అలాగే గాజులు, అమ్మవారికి సంబంధించిన ప్రసాదం అంతా కూడా భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ పదహారు రోజుల పండుగ ప్రత్యేకంగా చేయడం జరిగింది. కావున భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే గురువారం సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా మొదలవుతుంది. పన్నెండు గంటలకి మధ్యాహ్న హారతి, అనంతరం మధ్యాహ్న భోజన కార్యక్రమం కూడా మన దేవాలయంలో నిర్వహించబడింది. కావున భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. శ్రీ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు సాయినాథ ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఇది మా ఖానాపురం హవేలీ రామ సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో చాలా సీతారాముడి కళ్యాణం చాలా ఘనంగా వైభవంగా జరుపుకున్నాము పదహారు రోజుల క్రితము. ఇప్పుడు మళ్ళీ మేము ఈరోజు పదహారు రోజుల పండుగను కూడా అలాగే జరుపుకోవడానికి అందరం ఆడవాళ్ళందరం వచ్చి కుంకుమ అర్చన చేసి స్వామికి మేము భక్తి శ్రద్ధలతో అందరము పూజలు చేసుకుంటున్నాము. ఇంకా అలాగే ఇవాళ మన బాబా
మధ్యాహ్న హారతి.
అన్నదానం కూడా ప్రతి వారం జరుగుతుంది. భక్తులు కూడా పెద్ద ఎత్తునే వచ్చి అన్నదానం స్వీకరిస్తున్నారు. గుళ్ళు అన్నీ కూడా చాలా దిగ్విజయంగా జరుగుతున్నాయండి. జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.